తొమ్మిది నెలల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ ను పూర్తి చేసి వారికి అప్పగిస్తామని శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు స్పష్టం చేశారు. ఓ నాయకుడి అనాలోచిత పాలన వల్లే అమరావతి శిథిలావస్థకు చేరిందని విమర్శించారు. రాజధాని ప్రాంతంలో పర్యటించిన స్పీకర్ అసెంబ్లీ ప్రాంగణంలోని మీడియా హాల్ నిర్మాణాలను పరిశీలించారు. అసంపూర్తిగా ఉన్న గ్రంథాలయం నిర్మాణం, డైనింగ్ హాళ్లను వెంటనే పూర్తి చేయాలని సీఆర్డీఏ కమిషనర్ను ఆదేశించారు. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ను పరిశీలించారు.
ఇలాంటి సిటీలో కూడా ఇంత బ్రహ్మాండమైన క్వార్టర్స్ లేవు. ఎమ్మెల్యేలు చాలా బ్రహ్మాండంగా ప్లాన్ చేశారు ఆ రోజు చంద్రబాబు నాయుడు టైంలో. అది దురదృష్టం, గత ఐదు సంవత్సరాల్లో నాయకుల తాలూకు నిర్లక్ష్యం వల్ల ప్రాంతం అంతా శిథిలావస్థకు వచ్చింది. ఇక్కడ కొంతమంది మెటీరియల్ కూడా దొంగతనం చేసేసారట. ఐదు సంవత్సరాల నుంచి రాడ్స్ అన్ని కూడా తుప్పట్టిపోయాయి. ఆ రోజు ఎస్టిమేషన్కి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎస్టిమేషన్కి సుమారు మూడు వందల కోట్లు సుమారు ఎక్సెస్ అవుతుంది. యాజ్ ఏ స్పీకర్గా వీళ్ళకి అకామిడేషన్ కల్పించవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది ఎక్స్ట్రా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఆ డబ్బును రిలీజ్ చేసి విత్ ఇన్ నైన్ మంత్స్లో ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి హ్యాండ్ ఓవర్ చేయాలన్నది నా లక్ష్యం. ఐదు సంవత్సరాల నుంచి అసెంబ్లీకి వైట్ వాష్ కూడా వేయలే. అంటే ఇప్పుడు మన కమిషనర్ గారిని అడిగి ఇమీడియట్గా వైట్ వాష్, వర్షం పడితే లీకేజీలు ఉన్నాయి, అది పక్కన బిల్డింగ్ చూసాం, పక్కనే ప్రెస్ ప్రెస్ వాళ్ళకు మీడియా పాయింట్, మంచి లైబ్రరీ, అది కూడా హాల్ కూడా తయారు చేయమన్నాం, పైన ఏమో రూమ్స్ కూడా తయారు చేయమన్నాం. అలా క్యాంటీన్ ఒకటి, మనకే కాదు ఎమ్మెల్యేలకి కాదు పబ్లిక్ ఎవరు వచ్చినా సరే క్యాంటీన్లో ఒక టిఫిన్ సెక్షన్ కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మాడిఫై చేస్తున్నాం. ప్రజాప్రతినిధులు కాకుండా అందరం కలిసి అందరూ మన అందరం కలిసి ఈ రాజధాని బిల్డప్ చేసుకుని మరి ప్రజలకు అంకితం చేయవలసిన అవసరం ఉందని చెప్పి నా దాని భావన.